ఒక ఆశ్చర్యకరమైన విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమెరికా వెర్రి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో అరెస్టుకు యాభై లక్షల డాలర్ల బహుమతిని ప్రకటించాడు. ప్రపంచంలోని చాలా దేశాలు శాంతి, పరస్పర గౌరవం, సహకారం అనే మార్గంలో నడవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో అమెరికా నియంతృత్వ స్వభావం గల అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి తన అహంకారము, దురాశను బయటపెట్టాడు. వెనిజులా ప్రజలు ఎన్నుకున్నటువంటి అధ్యక్షుడు నికోలస్ మదురోపై యాభై మిలియన్ డాలర్ల బహుమతిని ప్రకటించడం కేవలం చట్టపరమైన వ్యవహారం కాదు, ఇది ఒక దేశ సార్వభౌమత్వాన్ని నేరుగా దెబ్బతీయడమే. ఈ చర్యతో ట్రంప్ ప్రపంచం మొత్తం తన గుప్పెట్లో ఉందని, తనకు ఇష్టం వచ్చిన వారిని ఎక్కడైనా అరెస్టు చేయవచ్చని భావిస్తున్నట్లు స్పష్టమవుతోంది. ట్రంప్ ఇలా చేయడం ఇదే మొదటిసారి కాదు. ఇవాళ వెనిజులా, రేపు బ్రెజిల్, తర్వాత భారతదేశం, చైనా, ఏ దేశ విధానాలు ఆయనకు నచ్చవో ఆ దేశాలపై ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. ఒక్కోసారి ఆర్థికాంక్షలతో, ఇంకోసారి సైనిక బెదిరింపులతో, మరోసారి ఇలా బహుమతులు ప్రకటించడం ద్వారా. ఇది కేవలం రాజకీయాలు కాదు, ఇదొక ఆలోచన విధానం. ఇది తనను తాను ప్రపంచానికి యజమానిగా భావింపజేసేలా చేస్తోంది. ఇదే ఆలోచన విధానం ఇప్పుడు మొత్తం మానవ జాతికి ముప్పుగా మారుతోంది. ఈ ట్రంప్ అమెరికాలో మాదక ద్రవ్యాలను వ్యాపింపజేసే వారిపై బహుమతులు పెడతానంటాడు. కానీ భారతదేశంలో పాకిస్తాన్ మద్దతుతో మన పౌరుల ప్రాణాలు తీస్తున్న, అమాయక మహిళల జీవితాలను నాశనం చేస్తున్న ఉగ్రవాదుల నాయకుడైనటువంటి అసీం మునీర్ను వైట్ హౌస్కు పిలిచి గౌరవిస్తారు. ఇది ద్వంద్వ వైఖరి కాదా? అమెరికాలో మాదక ద్రవ్యాలు నేరం, కానీ భారతదేశంలో ప్రాణాలు తీయడం వారి దృష్టిలో కేవలం ఒక ప్రాంతీయ తగాదానా? ఈ ఆలోచన, ఈ కపటత్వం, ఈ అసహ్యకరమైన ప్రవర్తన, ఇదే ట్రంప్ అసలైన రూపం. ట్రంప్ ఈ చర్య రాజకీయంగానే కాకుండా ఆర్థికంగా కూడా ప్రమాదకరం. అమెరికా అధ్యక్షుడు ఇలాంటి అంతర్జాతీయ గొడవల్లో జోక్యం చేసుకున్నప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒక రకమైన గందరగోళం పెరుగుతుంది. పెట్టుబడి మార్కెట్లు అస్థిరంగా మారుతాయి, పెట్టుబడులు వెనక్కి వెళతాయి. ఎక్కువగా నష్టపోయేది ఇప్పటికే కష్టాల్లో ఉన్నటువంటి పేద దేశాలు. ట్రంప్ యొక్క ఈ గందరగోళమైనటువంటి విధానాలు అమెరికాను కూడా లోపల నుంచి బలహీనపరుస్తాయి. ప్రస్తుతం డాలర్ శక్తి వెనుక ప్రపంచం యొక్క నమ్మకం ఉంది. కానీ ఈ నమ్మకమైపోతే అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా పడిపోతుంది. బ్రిక్స్ దేశాలు కలిసి డాలర్కు బదులుగా మరో మార్గం కనుక్కుంటే అమెరికాకు ఎక్కడా చోటు ఉండదు. వెనిజులా విషయంలో ట్రంప్ వాదన ఏమిటంటే మదురో మాదక ద్రవ్యాల మాఫియాతో సంబంధం కలిగి ఉన్నాడు అని. కానీ ప్రశ్న ఏమిటంటే, ఎవరిపైనా ఆరోపణలు వచ్చినంత మాత్రాన ఒక విదేశీ దేశాధ్యక్షుడి తలపై బహుమతి పెట్టే హక్కు అమెరికాకు లభిస్తుందా అనేది. అంతర్జాతీయ చట్టాలు, ఐక్యరాజ్య సమితి నియమాలు, ఒకరినొకరు గౌరవించుకోవడం లాంటివి వారికి ఏమాత్రం లెక్కలేదా? ఈరోజు మదురోపై బహుమతి ఉంటే రేపు ఇదే ఆట ప్రపంచంలోని ఏ ఇతర నాయకుడిపైనైనా ఆడవచ్చు. భారతదేశం వంటి స్వతంత్ర దేశానికి ఇది ఒక హెచ్చరిక. ఇలాంటి నియంత లాంటి నాయకులకు దూరంగా ఉండటమే సురక్షితం. ఇతరుల సార్వభౌమత్వాన్ని గౌరవించని వారు ఎప్పటికీ స్నేహితులు కాలేరు.
ఈరోజు ట్రంప్ వెనిజులాపై దాడి చేస్తున్నారు, రేపు బ్రెజిల్, ఆ తర్వాత చైనా, ఆ తర్వాత బహుశా భారతదేశంపై. ఎందుకంటే మనం మన దేశ ప్రయోజనాలను అమెరికా ముందు తాకట్టు పెట్టడానికి ఒప్పుకోకపోతే అదే చేయాలనుకుంటాడు కనుక. ట్రంప్ కేవలం అమెరికాకు మాత్రమే కాదు, మొత్తం ప్రపంచానికి సామాజికంగా, ఆర్థికంగా ఒక ప్రమాదం. ఆయన అహంకారం యుద్ధాలను మొదలుపెట్టవచ్చు, ఆయన స్వార్థం దేశాలను నాశనము చేయవచ్చు, ఆయన అజ్ఞానం ప్రపంచ శాంతిని పాడు చేయవచ్చు. వెనిజులా అధ్యక్షుడిపై బహుమతి ప్రకటించే ఈ చర్య కేవలం ఒక దేశ అధ్యక్షుడిని లక్ష్యంగా చేసుకోవడం కాదు, ఇది మొత్తం ప్రపంచానికి ఒక సందేశం. మీరు మా మాట వినకపోతే మిమ్మల్ని నాశనం చేస్తాం అని. ఈ అహంకారపూరిత నియంత లాంటి మనస్తత్వానికి వ్యతిరేకంగా ప్రపంచం ఏకం కావాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచం మౌనంగా ఉంటే రేపు వారు మన తలుపు తట్టినప్పుడు మాట్లాడడానికి ఏమీ మిగలదు. వెనిజులా విషయం కేవలం వెనిజులాది కాదు, ఇది తన స్వాతంత్ర్యము, గౌరవాన్ని కాపాడుకోవాలి అనుకునే ప్రతి దేశం యొక్క విషయం. ట్రంప్ ఇది అర్థం చేసుకోవాలి. ప్రపంచం బానిస కాదు. స్వతంత్ర దేశాల ఉనికి మరియు గౌరవంతో ఆడుకునే వారికి చరిత్రలో ఒకే ఒక్క చోటు ఉంటుంది, అదే చెత్తబుట్ట.